అస్సలాము అలైకుం. హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఇంకా ఈరోజు వచ్చేసి పోయినసారి వీడియో వచ్చేసి పేపర్ క్యాన్వాస్తో నెక్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూపించానండి. ఈసారి వచ్చేసి పేపర్ క్యాన్వాస్ లేకున్నా మనకు స్టిఫ్గా వచ్చే విధంగా ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనో చూపిస్తున్నా చూడండి. మన దగ్గర పేపర్ క్యాన్వాస్ లేనప్పుడు ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనో చూసేయండి. ఫస్ట్ మనము నెక్ ఎంత కావాలనో చూసుకొని ఆమెన మార్కింగ్ అయితే వేసుకోండి. నేను ఇక్కడ నెక్ వచ్చేసి 7 ఇంచులు అయితే పెట్టుకున్నానండి. 7 ఇంచులు పెట్టుకొని ఏడల్పు వచ్చేసి పైన 2 ఇంచులు అయితే పెట్టానండి. కింద వచ్చేసి 2.5 ఇంచులు పెట్టుకొని క్రాస్గా మార్కింగ్ చేసుకొని రౌండ్ షేప్ ఇచ్చేసి ఈ విధంగా కటింగ్ అయితే చేస్తున్నా చూడండి. ఈ విధంగా కటింగ్ అయితే చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ అయితే చూద్దాము. ఇప్పుడు మనము ఈ నెక్ కటింగ్ చేసిన దగ్గర లైనింగ్ పక్కకు పోకోకుండా ఒక స్టిచ్ అయితే వేసేద్దాం. ఫస్ట్ పేపర్ క్యాన్వాస్ వేసి నెక్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనో మన ఛానల్లో ఇలా వీడియో అయితే పెట్టాను చూడండి. ఇక్కడ పిక్ చూపిస్తున్నా కదా, ఆ విధంగా మన ఛానల్లో వీడియో అయితే ఉంటుంది. చూడని వారు ఎవరన్నా ఉంటే చూసి నేర్చుకోండి. ఈ విధంగా నెక్ చుట్టూ స్టిచ్ చేసుకోవాలండి. మనకు లైనింగ్ పక్కకు పోకుండా నెక్ చుట్టూ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు నెక్కుకు సరిపోయేమైనా క్లాత్ అయితే తీసుకోవాలండి. అలాగే ఒక 2 ఇంచులు ఎగస్ట్ ఉండే విధంగా చూసుకొని క్లాత్ పొడవు అనేది తీసుకోండి. ఎడల్పు వచ్చేసి ఒక కొద్దిగా ఎగస్ట్ని తీసుకోండి. తీసుకొని మనం కావాలంటే కటింగ్ చేసుకోవచ్చు. ఈ విధంగా సరిపోలేదని నేను మధ్యలోకి జాయింట్ అయితే చేశానండి. ఎడల్పు తక్కువ ఉన్నప్పుడు ఈ విధంగా జాయింట్ అయితే వేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తేనే మనము టైలరింగ్ అనేది మొత్తం మనకు చేతిలోకి అయితే వస్తుందండి. ఆ తర్వాత చూడండి, మనం వేసిన కుట్టు అనేది కిందికి పెట్టుకొని, లైనింగ్ కుట్టు అనేది కిందికి పెట్టుకొని ఇప్పుడు మనము నెక్కుని చూడండి, రైట్ సైడ్ అనేది లోపలికి ఉంది, రాంగ్ సైడ్ అనేది పైకి ఉంది. ఈ విధంగా లైనింగ్ పైన నీటుగా వేసుకొని ఈ రౌండ్ షేప్ ఎలా అయితే ఉందో అదే విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలండి. ఇలా మీకు స్టిచ్ చేసేటప్పుడు నెక్కు పక్కకు జరుగుతుంది అనుకుంటే సేఫ్టీ పిన్స్ అయితే పెట్టుకోండి. ఇటు సైడ్ షోల్డర్ పైన, అటు సైడ్ షోల్డర్ పైన, అలాగే కింద ఒక సేఫ్టీ పిన్ పెట్టుకున్నారంటే మీకు నెక్ అనేది కదలదు. ఈ విధంగా రౌండ్గా స్టిచ్ చేసుకోవాలండి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ను కానీ లైనింగ్ కానీ ఇగ్గకోకుండా స్టిచ్ చేయండి. నెక్కు అస్సలు ఇగ్గకోకుండా స్టిచ్ చేయండి. అప్పుడే మనకు షేప్ అనేది ఎత్తిపోకుండా రౌండ్గా అయితే వస్తుంది. ఆ తర్వాత ఇలా మధ్యలో ఉన్న వేస్ట్ క్లాత్ను అయితే కటింగ్ చేసేయండి. కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనము చుట్టూ ఖర్చులు అయితే పెట్టుకోవాలండి. ఈ ఖర్చులు పెట్టేటప్పుడు రాంగ్ సైడ్ లైనింగ్ పైకి వచ్చే విధంగా వేసుకోండి. ఎందుకంటే మనకు కుట్టు ఒకటే ఉంటుంది. ఫస్ట్ మనము లైనింగ్ పక్కకు పోకుండా మెయిన్ క్లాత్ గుని కుట్టు వేసాం కదా, 2 కుట్లు డబుల్ కుట్లు అయితే వస్తాయి. మనం కన్ఫ్యూజ్ కాకోకుండా ఇలా తిప్పుకున్నామంటే ఒకటే కుట్టు ఉంటుంది. మనం ఖర్చు పెట్టేది మనకు కనిపిస్తుంది. ఆ కుట్టు తెగకోకుండా రౌండ్గా ఖర్చులు అయితే పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇలా లైనింగ్ని రివర్స్ చేసేసి రాంగ్ సైడ్కు రివర్స్ చేసేసి పై కుట్టు అయితే వేసుకున్నామంటే ఇంకా మనకు స్టిఫ్గా వస్తుందండి. అసలు మనం తిరగదిప్పేదానికన్నా ఈ విధంగా స్టిచ్ చేసి చూడండి, ఫినిషింగ్ మనం క్యాన్వాస్ వేసినట్టే వస్తుందండి. పేపర్ క్యాన్వాస్ యూజ్ చేసినట్టే ఉంటుంది నెక్ అయితే.
ఈ విధంగా స్టిచ్ చేయండి. మీ దగ్గర పేపర్ క్యాన్వాస్ లేదనుకున్న వాళ్ళు, లేదా మీ ఏరియాలో మనీ అనేది తక్కువ ఇస్తారు పేపర్ క్యాన్వాస్ వేసి స్టిచ్ చేసిన అనుకున్న వాళ్ళు ఈ విధంగా అయితే స్టిచ్ చేయండి. నెక్ అయితే నీట్గా ఉంటుంది. ఇలా లైనింగ్ అనేది మనము బయటికి కనపరాకుండా నీట్గా సర్దుకుంటూ పై కుట్టు అయితే వేసుకోవాలండి. ఇలా అన్నమాట. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో, మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది. ఆ తర్వాత చుట్టూ ఉన్న వేస్ట్ క్లాత్ను కటింగ్ చేసేయండి. అదే మనం లైనింగ్ జాయింట్ వేసాం కదా, ఆ లైనింగ్ అనేది కటింగ్ చేసుకోండి. ఆ తర్వాత చూడండి, నెక్ చుట్టూ మనము ఒక 1.5 ఇంచుతో కటింగ్ చేసుకోండి. ఫోల్డింగ్ చేసి చుట్టూ మళ్ళీ స్టిచ్ చేస్తే మనకు 1 ఇంచ్ అనేది ఉంటుందన్నమాట. ఈ విధంగా చుట్టూ 1.5 ఇంచు ఉండే విధంగా చూసుకొని కటింగ్ చేసేయండి. ఇలా ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇలా లోపల సైడుకు ఫోల్డింగ్ చేయాలండి. ఇలా లోపల సైడుకు చుట్టూ ఫోల్డింగ్ చేసేయండి. ఈ విధంగా చూసారు కదా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇంకా మనం ఇక్కడ హేమింగ్ చేసుకున్నామంటే పేపర్ క్యాన్వాస్ వేసినట్టే ఉంటుందండి నెక్ అయితేనా. చూసారు కదా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు వచ్చేసి డాట్స్ అయితే వేయాలండి. ఈ డాట్స్ వేయడం కోసం మీకు ఒక మార్కింగ్ వేస్తాను చూడండి. ఇక్కడ మనం ఫోల్డింగ్ చేసేయాలి. ఫోల్డింగ్ చేసేసి ఇక్కడ నుంచి 4 ఇంచులు వచ్చే విధంగా చూసుకోండి. 4 ఇంచుల దగ్గరికి మార్కింగ్ వేసేసి మనము పొడుగుని ఒక 4 ఇంచులు వచ్చే విధంగా చూసుకోండి. ఈ విధంగా ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ బాడీకి అండి. ఈ విధంగా వేసుకొని బ్యాక్ సైడ్ డాట్స్ అయితే వేసేసానండి. నేను వీడియో స్కిప్ అయిందండి, వీడియో వస్తుంది అనుకున్నాను కానీ అది ఏందో నాకు మళ్ళీ తెలియదు. వస్తూ వస్తూ వీడియో అనేది కట్ అయిపోతుందండి. అందుకని ఈ డాట్స్ వేసేది చూపిలేదు. ఈ విధంగా డాట్స్ గుని వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను వచ్చేసి లాంగ్ ఫ్రాక్ కదా స్టిచ్ చేస్తూ ఉండేది. లాంగ్ ఫ్రాక్కు కింద ఫిల్స్ అయితే పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఒక పాటుకు అయితే ఫిల్స్ అయితే పెట్టి చూపిస్తానండి. ఇది వచ్చేసి ఫిల్స్ పెట్టే క్లాత్ వచ్చేసి నేను గోల్ వచ్చేసి 2.5 మీటర్ అయితే తీసుకున్నానండి. ఆ తర్వాత పొడవు వచ్చేసి 20 ఇంచులు అయితే తీసుకున్నాను. ఎందుకంటే డబుల్ స్టెప్ స్టిచ్ చేస్తున్నానండి, అందుకని లెంత్ వచ్చేసి 20 ఇంచులు తీసుకున్నాను. గోల్ వచ్చేసి గేరా వచ్చేసి 2.5 మీటర్స్ అయితే తీసుకున్నానండి. ఈ విధంగా చిన్న ఒక స్టార్టింగ్లో ఒక 2 ఇంచులు అనేది గ్యాప్ వదిలేయండి, మనకు సైడ్ కుట్టుకు పోతుందండి. ఒక 2 ఇంచులు గ్యాప్ అనేది వదిలేసి అక్కడ నుంచి ఈ విధంగా చిన్న చిన్నగా కుచ్చు అయితే పెట్టుకుంటూ రావాలా చూడండి వీడియోలో చూపించే విధంగా. నెక్స్ట్ వచ్చేసి ఇంతవరకు అయితే చూశారు కదా, మీకు స్టెప్ బై స్టెప్ చూపిద్దాం మొత్తం ఫ్రాక్ అని నేను కొద్ది కొద్దిగా చూపిస్తున్నానండి. మీకు బేజారు రాకుండా ఒకటే వీడియో నేను పెట్టాను అనుకోండి, మీకు చూడనీకి ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. ఎంతసేపు అని మీ ఇంట్రెస్ట్ ఉండదు. అందుకని నేను మొత్తం డివైడ్ డివైడ్ చేసి మీకు చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా. నెక్స్ట్ వచ్చేసి కింద రెండో స్టెప్ ఏ విధంగా మనము పీకో చేసుకొని ఫిల్స్ పెట్టి జాయిన్ చేయాలండి, అది నెక్స్ట్ వీడియోలో పెడతాను అనమాట. అయితే మీరు ఒక్కరు కొని లైక్ చేయడం లేదండి, కామెంట్ చేయడం లేదు, లైక్ చేయడం లేదు. నేనైతే ఎంత కష్టపడుతున్నా కదా వీడియోస్ కోసం, ఇంకా మీరు అస్సలు ఒక లైక్ చేస్తేనే కదా నాకు ఇంకా వీడియోస్ పెట్టాలా అనిపించేది ఒక చిన్న కామెంట్, మీ దగ్గర నుంచి కామెంట్ వచ్చినా నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. అలాగే ఒక చిన్న లైక్ వచ్చినా నేను హ్యాపీగా ఫీల్ అవుతాను అన్నమాట. ఇటు సైడ్ గుని ఒక 2 ఇంచులు అనేది గ్యాప్ వదిలేయండి మనకు సైడు ఫిట్టింగ్ కోసం అండి. ఇంకా చూసారా, ఇంతవరకు మనము స్టిచ్చింగ్ అయితే నేర్చుకున్నాం కదా. మీకు వీడియో ఎంతో కొంత యూస్ అయింది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి, హైప్ వస్తే హైప్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. చూసారు కదా ఎంత చక్కగా ఫిల్స్ గుని వచ్చేసాయో. ఈ విధంగా అయితే స్టిచ్ చేసేది చూపించానండి.